ఇది ఏకత్వం గురించి అన్వేషిస్తుంది. ఆధ్యాత్మిక అనేది భిన్నత్వంలో ఏకత్వాన్ని అన్వేషిస్తుంది. అఫ్కోర్స్ సైన్స్ కూడా అదే పంథాలో ఉంది. సైన్స్లో కూడా they are trying to get something called unified field థియరీని achieve చేసేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అక్కడ ఏకత్వాన్ని అన్వేషిస్తున్నాము. కాకపోతే దాన్ని ఆధ్యాత్మిక భాషలో చెప్పము. ఆధ్యాత్మికతలోనూ మనం అన్వేషించేది ఏకత్వమే. అయితే దాన్ని సైంటిఫిక్ భాషలో చెప్పమన్నమాట. ఆ రెండింటిని ఒక విధంగా చెప్పాలంటే ఒకే కాయిన్కున్న రెండు హెడ్ అండ్ టైల్ లాంటిది అనమాట. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఆధ్యాత్మిక అనేది వేదన, ఆత్మగౌరవం మరియు భ్రమల నుండి విముక్తిని పొందడానికి మార్గం చూపిస్తుంది. ఇది సైన్స్, ఇది ఆధ్యాత్మికత మాత్రమే చేయగలిగిన పని. సైన్స్ ద్వారా దీన్ని మనం ఎప్పటికీ అచీవ్ చేయలేము. ప్రస్తుతం ఉన్న సైన్స్ ద్వారా అచీవ్ చేయలేము. అలా చెప్పడమే కరెక్టు.